నమస్కారం, శుభారంభానికి స్వాగతం. మనదంటూ మిగిలింది ఏమిటి అనేది ఈ వీడియో చివరికల్లా మీకు అర్థమైపోతుంది. మతము, దేవుడు వీటి ప్రసక్తి లేకుండా సంస్కృతిని సముద్ధరిద్దాం అని అనేక రకాలుగా మన భారతీయ వారసత్వ సంపదను పరిరక్షించేందుకు చాలామంది ఉద్యుక్తులవుతూ ఉన్నారు. సంతోషమే. కానీ ఈ దేశంలో అది సాధ్యం కాదని ఏపాటి ఆలోచించగలిగే బుద్ధి ఉన్న వారికైనా అవగతమవుతుంది. మతాతీతముగా సంస్కృతిని చూస్తే మనకు అసలు సంస్కృతి అన్నదే మిగలదు. పరంపరాగతమైన మన కళలేవి మిగుల్చుకోలేము. వైదిక పరంపర, అపారమైన వాంగ్మయ వైభవం, అఖండ శిల్ప సంపదల నిలయాలైన దైవాలయాలు, సంగీతాలు, సాహిత్యాలు, నాట్యాది కళలు, వీటిల్లో వేటిని పరిరక్షించాలన్నా వాటిని కాస్త శ్రద్ధగా గమనిస్తే చాలు, ఆస్తికమైన దైవీ సంబంధమైన మత విశ్వాసమే వాటికి ప్రాణభూతముగా ఉన్నదని అంగీకరిస్తాం. ఇక్కడ మతం వేరు, సంస్కృతి వేరు కాదు. నమస్కరించి పలుకరించే సంస్కారం, దీపాలు వెలిగించి ప్రారంభోత్సవాలు చేసే పద్ధతి, పూలదండలతో పూజించటం, తిలకధారణ, ఇవన్నీ మన సంస్కృతి. కానీ ఇవి భారతీయ మతాచారాలు కావా? ముక్కెర, చెవిపోగులు, గాజులు, వడ్డాణం, పట్టీలు, కట్టు, బొట్టు ఇవన్నీ కేవలం అలంకారాలుగా ఏ భారతీయ హృదయమూ భావించదు. పవిత్ర మాంగళ్య చిహ్నాలుగా నమ్మే విశ్వాసము, సంప్రదాయము వీటి వెనుక ఉంది. మంగళ తోరణాలు, పసుపు గడపలు, ముగ్గులు ఇవన్నీ మత సంబంధమైన ఉత్సవాలతో సంబంధం ఉన్నవే. మరి ఇవి సంస్కృతి చిహ్నాలు కావా? రామ అనే త్యాగరాజ కృతో, వెంకటేశ అనే అన్నమయ్య పదము, పాహిరామ ప్రభో అనే రామదాసు భజను, మీరాకే ప్రభు గిరిధర్ అనే మీరా భజను, కన్హయ్య అనే సూరదాసు భజను, లంబోదర అనే పురందరదాసు కీర్తను, దేశంలో ఏ మూలనైనా సరే, ఏ సంగీత కచిగిరి అయినా భగవత్ స్పృహ లేకుండా ఉంటుందా? మతాతీతముగా ఉండాలి అంటే ఈ సంగీతమంతా ఏమవుతుంది? నటరాజ విగ్రహము లేని నాట్య ప్రదర్శన మనకున్నదా? లేదు. జయదేవుని గీత గోవిందము, సిద్ధేంద్రయోగి బాలగోపాల తరంగము, కూచిపూడి నాట్యము, ఒడిస్సీ నృత్యము, తాండవము, రాసలీలయో ఏ నృత్యం తీసుకున్నా వాటి సంప్రదాయము దైవమూర్తుల లీలా వైభవముతోనే ముడిపడి ఉంచే ఈ సంస్కృతి ఏ సంప్రదాయాన్ని తెలియజేస్తుందంటారు? వీధి నాటకాలు, తోలుబొమ్మలాటలు, చెక్క భజనలు వంటి సంప్రదాయ కళలు రామ కృష్ణ అనుకుంటూనే బ్రతుకుతున్నాయే. ఆసేతు సీతాచలం అద్భుతమైన కట్టడాలు, మధుర మీనాక్షి దేవాలయం, హలిబేడు, బేలూరు, రామేశ్వరం, చిదంబరం, తంజావూరు, ఎల్లోరా, రామప్ప, లేపాక్షి, పూరి, కోణార్కు, ఖజరహో ఏ శిల్పకళని మనం దేవుడు నుంచి వేరుగా చేయగలం, చూడగలం? రామాయణ, భారత భాగవతాదుల్ని, పురాణాల్ని భారతీయుల గుండె గుడులలో ఉన్న పవిత్ర స్థానాల నుండి తీసివేయగలమా? వాటిని మన దేశ వాంగ్మయాలుగా ప్రపంచానికి చూపించడానికి సందేహించగలమా?
అభిజ్ఞాన శాకుంతలాన్ని, రఘువంశాన్ని, కుమార సంభవాన్ని, మేఘదూతాన్ని కేవలం సాహిత్యాలే అంటే కాళిదాసే ఒప్పుకోడు. అవి హృదయంలోనున్న ధార్మిక నిష్ఠకు, ఆధ్యాత్మిక పుష్టికి నిదర్శనాలు. అలాంటి వాంగ్మయ వారసత్వాలను కాదనగలమా? నన్నయ, తిక్కన, పోతన, శ్రీనాథాది మహాకవులను మహాతీతముగా, దైవ భావనాతీతముగా దర్శించగలమా? కాస్త ఆలోచించి చూస్తే చాలు. మన స్వాభావిక జీవన విధానములో సనాతన సంప్రదాయ పరంపర మిళితమై ఉంది. అది మనలో ఊపిరిలా స్వతః సిద్ధమైంది. వివేకానంద అన్నట్టు ఈ దేశానికి మతం ఉంది, మతం మాత్రమే ఉంది, ఆ మతంలోనే అన్నీ ఉన్నాయి. భారతదేశాన్ని దెబ్బతీయాలంటే దాని వారసత్వాన్ని దెబ్బతీస్తే చాలు. ఆ వారసత్వం అంతా ఈ దైవీయమైన సంప్రదాయంలోనే ఉంది. ఆ సంప్రదాయాన్ని మతం అంటారు. ఇక్కడి మతం జీవన విధానమని ఘోషిస్తున్న మేధావుల హృదయం ఇదే. నాస్తిక భావజాల సంపద గల రాజకీయ ప్రభావం వల్లను, కుహనా తార్కిక మేధోజీవుల వల్లను ఈ సూక్ష్మం మరుగున పడింది. ప్రపంచం భారతదేశం వైపు చూస్తోంది అంటే ఇక్కడి యోగా, ఆధ్యాత్మిక మత సంప్రదాయ విజ్ఞానాలలోని మహావైభవాల వల్లనే కదా. వాటిని మనం ప్రధానంగా తీసుకోనప్పుడు మిగిలేది శూన్యమే. కనుక ఒక్క సనాతన మతాన్ని దెబ్బతీస్తే చాలు, భారతీయ యొక్క వారసత్వపు పునాది కుప్పకూలుతుంది. ఈ సూక్ష్మం తెలియక మనవారు, ఈ సూక్ష్మము తెలిసి పరాయివారు భారతదేశపు ప్రాణశక్తిని దెబ్బతీద్దామని చూస్తున్నారు. దేశదేశానికి తమ తమ పెద్దల్ని ప్రచార నిమిత్తం పంపిస్తూ కేవలం మత ప్రాతిపదిక మీద నిర్మించిన శక నిర్మాణాన్నే అంతా అమలు చేయిస్తూ మన దేశంలో మనల్ని మాత్రం మతాతీతముగా ఆలోచించమని హెచ్చరించే విదేశీ శక్తుల్ని అనుకరిస్తున్న మన వారి అవగాహన రాహిత్యాన్ని ఏమనగలం? ఏదేమైనా మన ఆత్మ, మన జీవితం మన ఋషి పరంపర వల్ల కలిగినటువంటి ఆధ్యాత్మికతతోనే ముడిపడి ఉంది. అదృష్టవశాత్తు మన మతం విశ్వాసాలమయం కాదు. భౌతిక విజ్ఞానానికి, తాత్విక విచారణకి వారధిలా ఉండే జీవన విధానమే మన పరంపర. అదే మన మతం. మన స్పందనలు, కుటుంబ వ్యవస్థ, దైనందిన చర్య, కళలు, ఉత్సవాలు, ఉత్సాహాలు అన్నీ ఈ పునాది మీదే నిలిచి ఉన్నాయి. దీనిని కాపాడుకున్నప్పుడు మనదంటూ చెప్పుకోవడానికి ఏముందో అది మిగిలి ఉంటుంది. రేపటి శుభారంభంలో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం, పెద్దలు చెప్పిన విషయాల ఆధారంగా. నమస్కారం.